లేదు సార్, నేను అమ్మాయితో ఎంతో మాట్లాడి చూశాను రా, అసలు రెస్పాన్స్ ఇవ్వట్లేదురా.
అలాగా, ఆ అమ్మాయిని నాకు ఒకసారి పరిచయం చేయి, నేను నీకు హెల్ప్ చేస్తాను. ఓకే?
రే Rajeev, everything is okay. Girls matter ఏం చేశారా?
రేయ్, ఆ మ్యాటర్ అలా ఉంచు. స్విమ్మింగ్ పూల్ ఫుల్ గా ఉంది, కిక్ ఎక్కువైతే అందులో పడతావు, జాగ్రత్త.
ఓకే.
Enjoy enjoy. అరే ఆ చికెన్ ఫ్రై రెడీ అయిందా చూడు, వెళ్ళు.
ఎంజాయ్. ఓకేరా.
ఇందాకేమన్నాను?
పరిచయం చేయమన్నావు.
నువ్వు నాకు పరిచయం చేసావనుకో, నేను.
రాజు, నీకోసం సీనియర్ బ్యాచులర్ వచ్చాడు చూడు.
ఎవరు? నా కోసమా?
అవునరా.
One second. మీరు?
నువ్వేగా అమెరికా రాజీవ్?
అవును, నిల్చున్నారే, కూర్చోండి.
నేను రాజేష్ తాతయ్యనే.
ఏమిటి విషయం?
నీతో కొంచెం మాట్లాడాలి.
దేని గురించి?
నా మనవడు గురించి, రీనా గురించి.
అర్థం కాల.
నా మనవడు రాజేషు, రీనా ఇద్దరు ప్రేమించుకున్నారయ్యా.
మీకు ఏమీ తెలీదు, అనవసరంగా మాట్లాడకండి.
నీకు ఏమీ తెలీదు రాజేషు. ఏదో పెద్ద నీది అనుకుంటున్నావే రీనా. వాళ్ళిద్దరూ ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఐదు రోజులు మాట్లాడుకున్నారు, మనసిచ్చుకున్నారు. నువ్వెప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావని ఆ అమ్మాయి సిగ్గు విడిచి అడిగింది. అఫ్కోర్స్ నీ పేరు యూజ్ చేయడం తప్పే, కానీ అమెరికా నుంచి వచ్చిన వాడు రాజీవు, అతన్నే నేను లవ్ చేసింది అని ఏమీ కాదు. నా మనవడు రాజేషు తను ప్రేమించుకున్నది అక్షరాలా నిజం.
అన్నీ మీరంటున్నారు. ఈ విషయం రీనాతో మాట్లాడినప్పుడు తనేముందో చెప్పనా? రాజేష్ గురించి ఒక్క మాట మాట్లాడొద్దంది. He doesn't mean anything to me అంది. అర్థమైందా? దీనికేమంటారు?
అదేం తప్పు కాదు బాబు. ఆ అమ్మాయికి మా మీద కోపం, అబద్ధం ఆడేవని కోపం. అది అది ఓ విధమైన అలక. ప్రేమికుల మధ్య అది సహజం కాదంటావా?
ఇలా చూడండి, రీనాకు నాకు పెళ్లి చేయాలని మా అమ్మా నాన్న ఎప్పుడూ నిర్ణయించారు. నేను నిర్ణయించుకున్నాను. నాకు తనంటే ఇష్టం.
సరే బాబు సరే, నువ్వు మీ నాన్న మీ అమ్మ పెద్దవాళ్ళు అందరూ కలిసి నిశ్చితార్థం ఎప్పుడు, కళ్యాణం ఎప్పుడు, ముహూర్తాలు ఎప్పుడు అని మాట్లాడుకుని ఉంటారు. కానీ తన మనసులో ఏముందో ఎవరైనా అడిగారా? లేదే. ఏముందో నేను చెప్పనా? ప్రేమ. నువ్వన్నావే నిశ్చితార్థం, కళ్యాణం, అది ఇది ముహూర్తాలని, అవి ఎప్పటికైనా మార్చచ్చు, మన అవసరాలను బట్టి మారతాయి. కానీ ప్రేమ మాత్రం ఎన్నటికీ మారనే మారదు. ఎందుకంటే అది దైవ సమానం గనక.
ప్రేమ దైవ సమానమైందే మీరు చెప్పినట్టు. కానీ మీ మనవడికి దాని గురించి ఏమీ తెలీదు. వాడికి తెలిసిందల్లా గొడవలు, కొట్లాటలే. నేను రీనాను పెళ్లి చేసుకుంటాను తెలిసి కూడా ఈర్ష్యతో చెడగొట్టాలని చూస్తున్నాడు.
బాబు, నువ్వు నువ్వు సుఖంగా ఉండాలని అంటున్నాను. నువ్వు చేసుకోబోతున్న అమ్మాయి మనసులో ఎవరో ఒకరున్నారని తెలిసుండి ఆ అమ్మాయిని చేసుకుంటే నీ జీవితంలో సుఖం ఉంటుందా చెప్పు?
నా సుఖం మీరు కోరుకుంటున్నందుకు సంతోషం. ఇలా చూడండి, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకింత వయసు వచ్చి అనవసరంగా అక్కడెక్కడ తిరుగుతారు? విన్సెంట్, వీరికి ఇన్విటేషన్ కార్డు తీసురా. రేపు మా ఇద్దరికి పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది. Okay, you can go.
Rajiv,
ఇక ఏమి మాట్లాడద్దు, వెళ్ళిరండి.
రే, నువ్వేం దిగులు పడకు. వాళ్ళ ఇంటిని మన వాళ్ళు రౌండప్ చేస్తారా, లోపల దూరు గొడవ చేస్తారా, అక్కడ రేపు పెళ్లి జరగనివ్వకుండా వాళ్ళు ఆపేస్తారా. ఇప్పుడు ఓకేనా?
లచ్చే,
ఏంట్రా చెయ్యి, రేపు ఫ్లైట్ ఎక్కి సైలెంట్ గా సింగపూర్ వెళ్ళిపోదాం అనుకుంటున్నావు కదా? నేను చెప్తున్నాను వినరా, నువ్వెక్కడికి వెళ్ళినా ఆ అమ్మాయిని ఒక్క క్షణం కూడా నువ్వు మర్చిపోలేవురా.
అవునరా, నేను మర్చిపోలేదు, అర్థమైందా? ఇప్పటికీ నేను మర్చిపోలేదు. కానీ నేను దాన్ని మర్చిపోగలను, నేను మర్చిపోతాను.
ఏ టైం ఎంతైంది?
Four thirty.
వెళ్దామా? Come on.
ఏంట్రా?
Last puff before the first kiss.
నన్ను ఏదో చేసింది, లవ్లీ బాణం కొట్టేసింది.
నా కళ్ళే పడేట్టున్నాయి. ఎంత అందంగా ఉన్నా తెలుసా? God bless you.
And keep them happy. We ask all this in Jesus precious name. Amen.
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 ఒరే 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 ఒరే, ఏమిట్రా తొందర? నా రోజు నలిగిపోతుంది.
మీకెందుకు రోజ్, పెళ్లి కొడుకు ఇవ్వండి.
అవును.
అంతేనంటావా? మరి నాకు
పెళ్లి కొడుకు మీరా? రండి.
కరెక్టే.
నన్ను ఏదో చేసింది, లవ్లీ బాణం కొట్టేసింది.
పాస్పోర్ట్ భద్రం.
సెవెన్ థర్టీకి ఫ్లైట్, నేను ఫైవ్ థర్టీకి ఎయిర్పోర్ట్లో ఉండాలి. రండి.
Hi.
రండి. Hi. Hi.
Let us pray. ప్రియజనులారా, ఈ అబ్బాయిని అమ్మాయిని దంపతులను చేయుటకుగాను దేవుని సన్నిధిలో మనము కలుసుకుంటిమి. ఈ అమ్మాయిని కన్యాదానం చేసేదెవరు? దయగల ఓ ప్రభు, వీరిద్దరకు నీ సన్నిధిలో వివాహము జరుగనున్నది. వీరు చేయు వాగ్దానాలను రక్షించుకొనడానికి మాంగళ్య. అన్ని సమయములయందు బిడ్డలను ఆదుకొను ప్రభు, కృపగల తండ్రి, ఈ మాంగళ్యమును కట్టువారు ధరించువారు ఒకరినొకరు అర్థము చేసుకుని వారి జీవితాలను ప్రేమతో నింపుకొని.
చెక్ ఇన్ చేసి వస్తాను.
రాజీవ్ శామ్యూలనే నువ్వు రీనా జోసెఫ్ని నీ భార్యగా స్వీకరించి ఆమెతో జీవితాంతం ఉంటావా?
Rajiv Samuel అనే నువ్వు రీనా జోసెఫ్ని నీ భార్యగా స్వీకరించి ఆమెతో జీవితాంతం ఉంటావా? Rajeev, any problem?
I'm sorry, రీనాతో మాట్లాడాలి. నీ ఇష్ట ప్రకారమే పెళ్లి జరుగుతుంది అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కాదనిపిస్తుంది. ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు? నీకు ఈ పెళ్లి ఇష్టం లేదు. రీనా, నిన్నే అడుగుతోంది. Hey, don't cry please, I'm sorry. నిన్ను నేర్పించాలని నేను అడగలేదు. I'm sorry, I'm sorry, I'm sorry. నేను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు ఇంత దూరం వచ్చాక? ప్లీజ్ ప్లీజ్ రీనా ప్లీజ్, నువ్వు పెళ్లి కూతురువి, కానీ నీ ముఖంలో సంతోషం లేదు, ఎందుకని? కానీ నాకు నువ్వు బాగా నచ్చావు. ఆనందంలోనూ ఆవేశంలోనూ నచ్చావు, ఆలోచనలోనూ ఆచరణలోనూ నచ్చావు. నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను, కానీ నీ మనసులో నే ఉన్నానా అని మాత్రం నాకు తెలియాలి. రీనా, నువ్వు అంటుంటావే, నువ్వు కన్ఫ్యూజ్ అయినప్పుడు కళ్ళు మూసుకుని చూసి నిర్ణయం తీసుకుంటానని. ఇప్పుడు కళ్ళు మూసుకుని చూసి చెప్పు, నేను నీ మనసులో నేనున్నానా లేక రాజేషా? You have to, please, నా కోసం ఒకే ఒక్కసారి, please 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 Reena, నా కోసం ఒక్కసారి ప్లీజ్.
నన్ను ఏదో
నా చేతికో తాళి, ఓ నాదస్వరం క్యాసెట్ ఇస్తే ఇప్పుడే నీకు మూడు ముళ్ళేస్తాను.
నో, కళ్ళు మూసుకుని చూసి నా జీవితంలో ఇక ఏ నిర్ణయం నేను తీసుకోను. తర్వాత నీ ఇష్టం.
రాజీవ్, ఏమైంది Rajeev? Any wrong with her?
Uncle, no problem, I look after everything, everything will be fine.
నేను వెళ్ళి మాట్లాడినా? అసలు
<laughs>
రాజీవ్ శామ్యూల్ అనే నువ్వు రీనా జోసెఫ్ని నీ భార్యగా స్వీకరించి ఆమెతో జీవితాంతం ఉంటావా?
వస్తాను తాతయ్య. హే సుపిణి, కమాన్ సుపిణి. ఇలా చూడు, వన్ మంత్లో టికెట్ పంపిస్తున్నాను, నువ్వు వచ్చేస్తున్నావు, మన ఇద్దరు కలిసి సింగపూర్లో సెటిల్ అవుతున్నాం. ఓకే?
మిస్టర్ రాజేష్, సింగపూర్ వెళ్తున్నావా? ఉద్యోగం వచ్చిందని వెళ్తున్నావా, లేక ఓడిపోయి వెళ్తున్నావా? ఎందుకు వెళ్తున్నావు? నువ్వు వెళ్లే ముందు చివరిసారిగా నువ్వా నేనా అని తెలుసుకుందావా?
వద్దు శామ్, బతికిపో.
రాజేష్, ఈ వార్లో గెలిచింది నేనే అని ఖచ్చితంగా చెప్పగలను. I I always a better man than you any day.
Yeah, well, congratulation Sam. ఫ్లైట్కి time అయింది, వెళ్తాను.
వెళ్ళొచ్చు. ఓ ముఖ్యమైన విషయం, నా స్ట్రోక్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. రీనా వేలుకు ఉంగరం పెట్టి తన మెళ్ళో తాళి కట్టి రెండు రోజులు తన నాతో పాటు తీసుకెళ్ళగలను. చివరిదాకా తను ఎక్కడుందో కూడా నీకు తెలీదు. నువ్వు తన జ్ఞాపకాలతో కుంగిపోతావు. అది విని నేను సంతోషపడతాను. చివరి స్ట్రోక్ నాది, దాంతో నువ్వు బతకలేవు కదూ.
ఏయ్, ఏంటో నోటుకొచ్చాడు వాగుతున్నావు?
రే శేఖర్,
రిలాక్స్ గైస్, ఒక్క నిమిషం ఉండు. ఇంతకుముందు నేను నీతో అనలేదు. నువ్వు అందంగా ఉంటావు. తన వేలుకు నేను ఉంగరం పెట్టలేదు, తన మెడలో నేను తాళి కట్టలేదు. తనకి నువ్వే నచ్చావురా, నువ్వే. అందుకే తన నీ దగ్గర తీసుకొచ్చాను. ఒక్క ఐదు రోజులు నన్ను ఓడించావు. తను నీదే. ఈ పరిచయం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆల్వేస్ నేను నీ ఫ్రెండ్నే.
ఏయ్ శామ్.
ఏయ్, నువ్వు నేను ఎప్పుడు విరోధులమే. మనిద్దరి మధ్య ఏ ఫ్రెండ్షిప్ ఉండదు.
నేను కళ్ళు మూసుకుని చూశాను, నాకు నువ్వు కనిపించావు. రాజేష్.